అండి, welcome to our channel Mahi Things. ఈరోజు meeshow నుండి శారీస్ తీసుకున్న 2 శారీస్ అవి ఎలా ఉన్నాయో చూపించేస్తా, చూసేయండి. ఇది వచ్చేసి purple color saree అండి. దీనికి గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు చూడండి. ఇలా వచ్చింది శారీ. బార్డర్ చూడండి, గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్ అనమాట. ఇక్కడేమో బుటీస్ లాగా ఇచ్చారు, చిన్న చిన్న ఫ్లవర్ లాగా చూడండి. ఇది వచ్చేసి 5.5 మీటర్ అండి శారీ. ఇది క్లాత్ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ అనమాట, చాలా మెత్తగా ఉంది. ఇది చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పీసు, మీటర్ కన్నా ఎక్కువే ఉందండి. చూడండి, ఎవరికైనా వస్తుంది. కలర్ కూడా బాగా మంచి షైనింగ్గా గ్రీన్ కలర్ ఉందండి. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. చూడండి, దగ్గరగా చూసేయండి, ఇది కూడా బాగుంది కదా. ఈ పళ్ళుకి ఇలా ఇచ్చారు. శారీ ఓవరాల్గా ఇలా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళుకు మాత్రమే ఇచ్చారు ఇలాగా, కొంచెం మిగతా అంతా ప్లెయిన్ ఇచ్చారు చూడండి శారీ. ఇది చూడండి, బాగుంది కదా. ఎవరికైనా నచ్చితే తీసేసుకోండి. క్వాలిటీ అయితే సూపర్ అండి, టూ గుడ్. ఇంకొకటి చూపించేస్తా. ఇది వచ్చేసి డోలా సిల్క్ శారీ అనమాట. ఇది వచ్చేసి కింద సైడ్ ఇలా బిగ్ బార్డర్ ఇచ్చారు చూడండి. ఇక్కడ పైన సైడ్ వచ్చేసి చిన్నగా ఇచ్చారు చూడండి. దీనికి వచ్చేసి ఇది బ్లౌజ్ పీస్. ఇది చూడండి, ఇది బ్లౌజ్ పీస్ అనమాట. డైమండ్ షేప్ లాగా ఇచ్చారు కదా, ఇది కూడా బాగుంది. ఇది డోలా సిల్క్లో కూడా ఇంకా చాలా మెత్తగా ఉందండి, బాగుంది. అయితే కింద బార్డర్ ఇచ్చేసరికి హైలైట్ అనిపిస్తుంది. ఇప్పుడు అందరూ ట్రెండింగ్ కలర్ కదా, బాగా వేసుకుంటున్నారండి. చూడండి ప్రింట్ చూడండి, ట్రీస్ ఎలా ఉన్నాయో, అన్ని బొమ్మలు బొమ్మలు ఉన్నాయి, కలంకారీ లాగా బాగుంది కలర్. ఇది కూడా ఎవరికైనా నచ్చితే తీసేసుకోండి. ఇది పళ్ళు, పళ్ళు ఒకసారి చూసేయండి, ఇలా ఇచ్చారు. దీని హైలైట్ అనేది ఈ బార్డర్తోనే ఉందండి. ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి కదా ఇవి, ఎవరికైనా నచ్చితే తీసుకోండి. ఇందులో 3 కలర్స్ ఉన్నాయి, ఎల్లో అండ్ ఈ colour and maroon colour, 3 colours ఉన్నాయి. ఇది వచ్చేసి నాకు 540 రూపీస్ పడింది.
ఇది వచ్చేసి 650 రూపీస్ పడింది అనమాట ఈ శారీ. బాగుంది కదా. ఇలా సింగిల్ పళ్ళు వేసుకున్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి. చూడండి, క్వాలిటీ అయితే టూ గుడ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.